అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు సరదా కోసము మీ ప్రేయసితో బయటకు వెళ్ళి సినిమాలు, షికార్లు అని ఈరోజు మంచిగా సమయం గడిపే ప్రయత్నాలు అయితే చేస్తారు. ఈరోజు మీరు మనసుకు నచ్చినటువంటి వ్యక్తితోటి ఈరోజు మీరు ప్రియమైన వారితోటి సమయాన్ని గడిపేటటువంటి అవకాశాలు మీకు ఈరోజు లభిస్తాయి. ప్రేమికులకు శుభదినంగా ఉంది. ప్రేమ వివాహం చేసుకోవాలి అని ఆలోచనలో ఉన్న వారికి ఈరోజు ప్రేమ ఎదురు కాబోతుంది. ఈరోజు ఈ రాశి వారు గర్భిణీ స్త్రీలు బయట నడిచేటప్పుడు, గచ్చు మీద నడిచేటప్పుడు జాగ్రత్తగా నడవాలి, తగు జాగ్రత్తలు తీసుకోవాలి మరియు తగిన విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరము. ఈరోజు శ్రమకు తగ్గ ఫలితాన్ని అయితే విద్యార్థిని విద్యార్థులు ఖచ్చితంగా అందుకోగలుగుతారు మరియు వారు విద్యలో సఫలీకృతం అవుతారు. ఏ పని చేసినా కూడా దాంట్లో ఖచ్చితంగా వారు విజయవంతులు అవుతారు. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి వారికి లాభం మాత్రమే చేకూరుతుంది. మీకు చాలా మంచి రోజుగా ఉంటుంది. ఈరోజు చేసిన ప్రతి పనిలో కూడా విజయాన్ని అందుకోవడం అనేది సాధ్యమవుతుంది. అనవసరపు తగాదాలకు, చర్చలకు దూరంగా ఉండండి. సంభాషణ మీద మాత్రమే ప్రాధాన్యత వహించండి. ఈరోజు రాశి వాళ్ళు మాత్రం ఎక్కువగా పెద్దల అనారోగ్యం గురించి డబ్బును ఖర్చు చేయడం లేదా కుటుంబ సభ్యుల ఒకరి అనారోగ్యం గురించి డబ్బును ఖర్చు చేయడం వంటి పరిస్థితులు అయితే ఈ రోజైతే మరి కనిపిస్తూ ఉన్నాయి. ఈ రోజు ఈ రాశి వారికి మాత్రము ఎక్కువగా ధనం అనేది చేతికి అందుతుంది. దాంతోపాటు ఖర్చులు కూడా మరి విపరీతంగా పెరిగిపోతాయి. ఖర్చులకు తగ్గట్టుగా ధనం లభిస్తుంది, మరి ఖర్చులు కూడా ఉంటాయి. ఈ రోజు ఈ రాశి వారు మాత్రము ఖర్చులు మితిమీరి జరగకుండా చూసుకోవాలి. ఎక్కువగా మరి అలంకరణ వస్తువుల పైన స్త్రీలు మక్కువ చూపిస్తూ ఉంటారు. ఈరోజు ఎక్కువగా కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అనవసరపు విషయాలలో తలదూర్చకుండా ఉండాలి. ఈరోజు మీరు మాత్రం కేవలము ఎక్కువగా మీరు ఎక్కువగా అవసరము అన్నటువంటి వాటిపై దృష్టిని పెట్టడం అనేది చాలా అవసరం. అనవసరంగా వేరే వారి విషయాలలో ఈరోజు మీరు జోక్యం మాత్రం చేసుకోకుండా ఉండండి. ఈరోజు రాశి ప్రేమ, సంతానము విషయాలలో చాలా జాగ్రత్త వహించాలి. ఆచితూచి అడుగులు వేయాల్సినటువంటి సందర్భంగా ఉంది. వ్యాపార పరంగా హెచ్చుతగ్గులు అనేవి ఉంటాయి. కుటుంబంలో పరిస్థితి అంతా కూడా సానుకూలంగా కొనసాగించినటువంటి ప్రయత్నాలు అయితే చేస్తారు. నెగటివ్ ఆలోచనలను దూరంగా పెట్టాలి. ప్రభుత్వ వ్యవహారాల్లో కూడా ఈరోజు జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ప్రారంభంలో గాయాలు తగిలే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించేటువంటి గాయం తగలకుండా ఉండాలంటే మెడలో హనుమాన్ రక్ష యంత్రం ధరించండి. ఏదైనా సరే ఇబ్బందులు రాకుండా ఉంటాయి. పరిస్థితులన్నీ కూడా మామూలుగా మారిపోతాయి.
ఈరోజు రాశి వారి వ్యాపార విజయం అనేది సాధించడం అనేది జరుగుతుంది. కోర్టులో కూడా విజయం అనేది లభిస్తుంది. తల్లిదండ్రుల సహకారం పూర్తిగా లభిస్తుంది. ఆకుపచ్చ వస్తువును ఈరోజు దానం చేసినట్లయితే ఈ రాశి వారికి మాత్రము చాలా శుభప్రదంగా ఉంటుంది. దాంతోపాటు దోష నివారణ జరిగి ఆరోగ్యం మెరుగుపడుతుంది. ప్రేమ సంతాన విషయాల మధ్య మరి మంచి జరగబోతుంది. ఈరోజు గౌరవం కూడా పెరుగుతుంది. వ్యాపారం కూడా విజయవంతంగా సాగుతుంది. ఈ రాశి వారికి శుభవార్త ఒకటి లభించే అవకాశం ఉంది. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ప్రయాణం చేసే అవకాశం కూడా ఉంది. కాళికాదేవిని ప్రార్థించటం వల్ల మాత్రం ఈరోజు రాశి వారికి మాత్రం చాలా శుభప్రదంగా ఉంటుంది. దోష నివారణ కూడా మరి జరుగుతుంది. మరియు దాంతోపాటు ఏదైనా సరే భార్యాభర్తల మధ్య విభేదాలు ఉన్నట్లయితే ఆ విభేదాలు కూడా మరి పరిష్కార దిశగా సాగుతాయి. ఆటంకాలు అనేవి తొలగించబడతాయి. బలమురి కుడివైపు తిరుగున్న మూలిక, ఎడమురి ఎడమవైపు తిరుగున్న మూలికలను తీసుకుని రెండు మూలికలను కూడా మరి దగ్గరగా దారంతో కట్టివేసి ఈ రెండు మూలికలను కూడా అమ్మవారి ఫోటో ముందు ఉంచి పూజించి కుంకుమార్చన చేయించడం కారణంగా భార్యాభర్తల మధ్య ప్రేమ అనేది విపరీతంగా పెరిగిపోతుంది. దాంతోపాటు సంబంధాలు కూడా విపరీతంగా పెరిగిపోయి ప్రేమ అనురాగాలు పెరిగి ఒకరి మీద ఒకరికి నమ్మకం పెరిగిపోతుంది. దానివల్ల అన్ని కూడా శుభాలు కలుగుతాయి. సంతాన ప్రాప్తికి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక లక్కీ సంఖ్య కనుక చూసినట్లయితే ఈరోజు యాభై మూడు. రోజు లక్కీ కలర్ అయితే మరి ఆకుపచ్చ కలరు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.